హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ చేసుకునే స్నాక్స్లో పిల్లలకి ఇష్టమైన మళ్ళీ హెల్తీగా అయిన రెసిపీ ఏంటంటే మన ఈ మొక్కజొన్న పొద్దులండి. చాలా టేస్టీగా ఉంటాయి, ప్లస్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ మొక్కజొన్న పొద్దుల్ని బాయిల్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కారం, ఆయిల్ కూడా వేయాలండి. టూ త్రీ డ్రాప్స్ పక్కా వేయాలి, ఎందుకంటే టేస్ట్ అనేది దాంట్లోనే ఉంటుంది. ఇలా ఈ నిమ్మకాయతో మనం ఈ మొక్కజొన్న పొద్దుకి పాలిష్లా అంటే మసాజ్లా చేసామనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ డ్రాప్ నిమ్మకాయ నిమ్మకాయని మొత్తంగా పిండేసుకోవాలండి, హాఫ్ చెక్కని. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు మాత్రమే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వీక్లీ కనీసం ఫోర్ ఫైవ్ డేస్ ఖచ్చితంగా ఈ దీన్ని చాలా ఇస్తాను నేను, ఎందుకంటే హెల్తీగా ఉంటుంది కాబట్టి. పిచ్చి పిచ్చిగా కుర్కురేలు, చిప్స్ ఇవన్నీ తినడం కంటే ఈ ఒక్క కంకి ఇచ్చామనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, మనకు కూడా మనీ సేవ్ అయినట్టుగా ఉంటుంది. చూడండి, బయట తినేదానికంటే ఇంట్లో ట్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.